ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 94వ కీర్తన 19వ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. ఈరోజు వాగ్దానము విచారములో గొప్ప ఆదరణ. ఆ దినము కీర్తనాదారుడు ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు బట్టి స్తుతించబడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఈరోజు ఇచ్చే వాగ్దానము విచారములో గొప్ప ఆదరణ. మన జీవితంలో ఎన్నో శ్రమలు, శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, పరిస్థితులు మనం ఎదురవుతూ ఉంటాయి, ఎదుర్కొంటూ ఉంటాం. వాటిలో మనము కొనసాగుతూ ఉంటాం. చాలాసార్లు మన జీవితంలో ఆ పరిస్థితిని బట్టి, కొన్ని కొన్ని వాటిని బట్టి మన మనస్సు, హృదయము కృంగిపోతూ ఉంటుంది. అలా కృంగిపోయిన పరిస్థితులు చాలాసార్లు మన జీవితంలో ఉన్నాయి. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా అలా ఉండి ఉండొచ్చు. అయితే అలాంటి పరిస్థితుల్లో దేవుని వాగ్దానము, దేవుని మాట వాళ్ళని ఎంతగానో బలపరుస్తూ ఉంటుంది. ఈరోజు కూడా కృంగియున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో, నీ మనస్సులో, నీ కుటుంబంలో, నీ జీవితంలో విచారములు చాలా ఎక్కువగా ఉండొచ్చు. కానీ ఆ విచారములో గొప్ప ఆదరణ దేవుడు నీ అంతరంగమందు ఇస్తున్నాడండి. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు శిష్యులు ఉంటారు. ఈ శిష్యులు యేసయ్య పునరుత్థానం అయిపోయినాక తిరిగి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు ప్రతి పరిస్థితిని బట్టి చాలా దిగులు పడుతూ ఉంటారు. అయ్యో ప్రభు లేడు అని. అలాంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు తలుపులు వేసినట్లుగా ఉన్నాయి. యేసు ప్రభువారు అలా లోపలికి వెళ్ళినప్పుడు వారి మీద ఊదినప్పుడు మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంత సమాధానం పొందారో. అవును, ఈరోజు ఆదరణ పరిశుద్ధాత్ముడు ఇవ్వగలడు. నీ శ్రమలో, నీ కష్టములో, నీ బాధలో దేవుడు ఈ వాగ్దానం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే నీ గొప్ప ఆదరణ కలగబోతుందండి.
ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు. వారు దేవుని కలిగిన వారే. సడన్గా వారి కుటుంబంలో ఒక విషాదం వచ్చింది. ఏమిటండి అని అంటే, వారి ఫ్యామిలీలో వాళ్ళ యొక్క బిడ్డ చనిపోయారు. చాలా వేదన. అప్పుడు వాళ్ళెంతో కృంగిపోయారు, వేదన చెందారు, జీవితం ఎందుకని అనుకున్నారు. కానీ అలాంటి పరిస్థితుల్లో ప్రతి బంధువులు తెలిసిన వాళ్ళు వచ్చి, వీళ్ళని ఎలా ఆదరించగలం, వీళ్ళని ఎలా ఆదరించాలి ఈ విచారములు అని చెప్పి అనుకున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత, కొంతకాలం తర్వాత చూస్తే వాళ్ళు చాలా ఆత్మీయతలో ఉన్నారు. అప్పుడు వారిని అడిగారంట, బ్రదర్ సిస్టర్, మీ జీవితంలో ఎంత విచారము కలిగింది కదా, మీకు ఎలాగా ఎంత గొప్ప ఆదరణ కలిగింది అని అంటే వాళ్ళు ఇలా చెప్పారండి, పరిశుద్ధాత్మ దేవుడే మా జీవితంలో మా హృదయాలను దృఢపరిచి బలపరిచాడు, మాకు దేవుని ద్వారా గొప్ప ఆదరణ కలిగింది. వారే కాదండి, ఈరోజు అప్పుల్లో కుమిలిపోయచ్చు, బిడ్డల విషయంలో కుమిలిపోయచ్చు, ఎన్నో పరిస్థితులు ఉండి ఉండొచ్చు. వీటిలో దేవుడు గొప్ప ఆదరణ దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు కలగజేయునుగాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినం ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారో, రిసీవ్ చేసుకున్నారో, యేసు నామములో వారి జీవితంలో ఒక్కొక్కరిని నాన్న తండ్రి జీవితంలో అనుగ్రహించబడునుగాక, దీవించబడునుగాక. ఈరోజు వాళ్ళ శ్రమలో నీ పరిశుద్ధాత్మని గొప్ప ఆదరణ మీరు అనుగ్రహించునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలను మీరు దయని కిరీటం ఇవ్వండి. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.